Welcome to Venkataswamy creations. Telugu అక్షరాలలో గా, పెద్దగా. ఈ పెద్దగా నవ్వితే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చివర్లో ఒక మంచి కథ ఉంటుంది. తప్పకుండా పూర్తి వీడియో చూడండి, కథ చూడండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. మనం వీడియోలోకి వెళ్దాం.
మన తెలుగు అక్షరాలలో ఇది పెద్దగా పెద్దగా ఇలా రెండు రౌండ్లు వేసుకోవాలి. ఇక్కడ ఒక మళ్ళా చిన్న రౌండ్, అలాగే కను లోపల కనుగుడ్ల కోసం ఇలా చిన్నగా వేశాను. ఇలానైతే వేశాను పెద్దగా. ఇది ఇలా వేసుకోవాలి. నవ్వే అక్షరం ఇలా తప్పుపోయినా కూడా, ఎన్నిసార్లు తప్పిపోయినా మనమైతే నీట్గా వేసుకోవాలి. మనం అనుకున్న ఆకారం వచ్చే వరకు నేను వేస్తున్నాను. ఇది బ్యాండ్ బజలా ఉంటుంది కదా, అది మనం పీక అని కూడా అంటాం. ఇది డ్రమ్ము అంటే బ్యాండ్. ఇలాగైతే వేసుకున్నా నేను. ఇది ఎల్లో కలర్, పసుపు కలర్ ఇలా వేసేస్తున్నా. ఇది గా యొక్క ముఖం. ఇలానైతే నీట్గా చేసేస్తున్నా నేను. ఇలా నీట్గా చేసుకోవాలి. ఇది రెడ్ కలర్, ఎరుపు రంగు పెదవులు, పెదవులు ఇలా వేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్, నషం కలర్ అంటాము. ఇది కర్ర. ఇది ఇలా బ్లూ బ్లూ పెన్సిల్తో ఇలా కొద్దిగా కొద్దిగా షేడింగ్ ఇవ్వాలి. ఇలా షేడింగ్ ఇస్తున్నా నేను. బయట భాగంలో కొద్దిగా డార్క్ చేసుకుంటున్నా, అలాగే లోపల భాగంలో కొద్దిగా లైట్ చేస్తున్నా ఈ కనుగుడ్లకు. అయితేనే మనకు అందంగా కనిపిస్తాయి. ఇలా అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం రౌండ్గా మనకు అందంగా కనిపించేంత వరకు అయితే చేసుకుంటున్నా. ఇలా కొద్దిగా డార్క్ ఇలా చేసుకోవాలి. ఇది బ్లాక్ స్కెచ్తో మొత్తం అవుట్లైన్ అయితే ఇస్తున్నా నేను. ఇలా నెమ్మదిగా చేసుకోవాలి, కదలకుండా, వంకర టింకర చేయకుండా ఇలా స్లోగా నెమ్మదిగా చేసుకోవాలి. అవుట్లైన్ అవుట్లైన్ అవుట్లైన్తోనే మనకు లుక్ అనేది పెరుగుతుంది కనుక అవుట్లైను నెమ్మదిగా వేసుకోవాలి స్లోగా, అప్పుడే అందం అనేది కనిపిస్తుంది. ఇది కళ్ళు, గా యొక్క కళ్ళు ఇవి. ఇలా అవుట్లైన్ నెమ్మదిగా చేసుకోవాలి. ఇది నేను వాడుతున్న బ్రష్లు డోమో కంపెనీ డోమో కంపెనీ బ్రష్లు, అంటే డోమో కంపెనీ పెన్ను బ్రష్లు, అలాగే డోమో కంపెనీ కలర్ పెన్సిళ్ళు. ఇదైతే డ్రమ్ము, ఇది స్టిక్కు, ఇలా తాడు, ఒక తాడు కట్టినట్టు ఇలా అల్లేసుకోవాలి. ఇలా కనుపాపలు మళ్ళీ బ్లాక్ పెన్సిల్తో ఇలా కొద్దిగా షేడింగ్ ఇవ్వాలి. అప్పుడే మనకు ఎక్కడ ఉన్నా కానీ లుక్ అనేది అందంగా కనిపిస్తుంది. ఇది బ్యాండ్ బజాలో పీక ఇలానైతే వేసుకోవాలి. నేనైతే ఇలా వేసేస్తున్నాను. అలాగే మీకు ఇంకా ఏవైనా కొత్త కొత్త ఆలోచనలు ఉంటే కామెంట్ కూడా చేయండి, అలాగే లైక్ కూడా చేయండి.
మీరు ఏ ఆలోచనతో ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఆ రకంగానైతే చేయడానికి ప్రయత్నిస్తాను. ఇలా వైట్ పెన్సిల్తో అక్కడక్కడ హైలైట్ చేయాలి, అప్పుడు అందంగా కనిపిస్తుంది. బ్లాక్ నలుపు రంగు ఇలా కనుగుడ్ల లోపల బ్లాక్ వేస్తున్నాను. అక్కడక్కడ ఇలా చిన్న చుక్కలు వైట్వి పెట్టేసిన అప్పుడే కళ్ళకు లుక్ అనేది వస్తుంది. ఇది కొద్దిగా ఇంకా కొద్దిగా డార్క్ చేస్తున్నా, అప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. మనకు కావలసిన రకం ఎలా కావాలో అంతవరకు అయితే మనం చేయాలి. మొత్తానికి గా ఇలా చేశాను. గా పెద్ద గా. ఇప్పుడు ఒక మంచి కథ. మనకు దేవుని గుళ్ళు ఆలయాలు ఉంటాయి కదా, వాటికి వార్షికోత్సవం కానీ జాతరలు కానీ జరిపేటప్పుడు మనకు ఖాళీ స్థలం ఉంటే ఖాళీ స్థలం ఇవ్వాలి. అది కూడా భగవంతుని యొక్క సేవ అవుతుంది. అలాగే మనకు రుచికరంగా వంట వంట కానీ చేయవస్తే మనం వంటలో కూడా పాల్గొని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా పొందవచ్చు. వంట చేసిన అది కూడా సేవే అవుతుంది. అలా మనం అన్ని రకాలుగా సేవ అయితే చేయాలి. అప్పుడే భగవంతుని పూర్తి ఆశీస్సులు మన పైన ఉంటాయి. అలాగే మనకు ఫోర్ వీలర్ మ్యాక్సిమో కానీ టాటా ఏస్ కానీ ఏదైనా బండి ఉంటే అది భగవంతుని కోసం మనం వినియోగించాలి. ఏవైనా కానీ కట్టెలు కానీ టెంట్ హౌస్ కానీ పెద్ద పెద్ద గందులు కానీ తెచ్చేటివి ఉంటే అలా బండి కూడా మనం ఇచ్చి భగవంతుని సేవలో పాల్గొనవచ్చు. అలాగే మనకు చక్కని గొంతు ఆ భగవంతుడిస్తే పాడడం, పాట పాడడం కూడా ఒక సేవే. పాట పాడి అందరి మనసుల్ని గెలుచుకోవడం ఇది కూడా భగవంతుని సేవే అవుతుంది.
అలాగే మనకు కానీ వాయిద్యాలు వాయించడం వస్తే తబల కానీ ఆ మందిర్లో ఇలా తబల సేవ కూడా చేయవచ్చు. ఆ భగవంతుని ఆలయాలలో ఇలా భజన బృందంతో ఇలా కూడా చేసి భగవంతుని సేవ చేయవచ్చు. అలానే మనకు మంచి వాక్చాతుర్యం ఉంటే మంచి మంచి ప్రవచనాలు, మంచి మంచి మాటలు చెప్పి కూడా ఆ భగవంతుని సేవ సేవలో పాల్గొనవచ్చు. ప్రతి ఒక్కటి కూడా పది మందికి ఉపయోగపడేది భగవంతుని సేవ అవుతుంది.